మహబూబాబాద్ పట్టణం అభివృద్ధిలో భాగంగా గత పాలకులు అభివృద్ధి పేరిట వివేకానంద సెంటర్లో గల వివేకానంద కొమురంభీం విగ్రహాలు రోడ్డు అడ్డంగా ఉన్నాయని రోడ్డు వెడల్పులో భాగంగా తీసి వాటిని పక్కన పెట్టారు. అవి దూరంలో ఉన్న ఓ మారుమూల ప్రాంతంలో పడేశారు. ఆరు సంవత్సరాలు కావస్తున్నా వాటిని పట్టించుకున్న పాపాన పోలేదని ఈరోజు అర్బన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టి విగ్రహాలను పరిశీలించారు. ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ అనాథ విగ్రహాలుగా పాడే పడేయడంపై కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పక్కనే ఉన్న ఫిల్టర్ బెడ్ లో నీటి శుద్ధీకరణ పరిశీలించారు. మున్నేరువాగు ద్వారా రా వాటర్ ఫిల్టర్ బెడ్ నుంచి శుద్ధీకరణ చేసి పైపుల ద్వారా పట్టణానికి సరఫరా చేస్తున్న క్రమంలో ఆ నీరంతా పాకురు పట్టి మురుగునీరు సరఫరా చేస్తుండడంపై అధికారులపై మండిపడ్డారు. ఆ నీరు త్రాగితే పట్టణ ప్రజలు అనారోగ్యం పాలవడం ఖాయమని వెంటనే మంచినీరు సరఫరా చేయాలని కోరుతూ సెంటర్లో నిరసన చేపట్టారు. ఇంకా అనేక సమస్యలు పట్టణంలో నెలకొన్నాయని వాటన్నింటినీ త్వరగా పరిష్కరించాలని సమస్యలన్నింటినీ ఎమ్మెల్యే దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానన్నారు. కార్యక్రమంలో అర్బన్ పార్టీ అధ్యక్షుడు గణపురం అంజయ్యతో పాటు వెంకటేశ్వర్లు, కాట భాస్కర్, అంబాల శివ, పెండ్రాల శ్రీను, ముఖిత్ తదితరులు పాల్గొన్నారు.
దృష్టికి మొత్తం కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి, తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం, పక్కా తీసుకెళ్తాం. ఈ పక్కా ఎమ్మెల్యే గారి దృష్టికి, సీఎం దృష్టికి ఖచ్చితంగా తీసుకుపోతాం. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. తీసుకొచ్చి మహనీయుల విగ్రహాలు నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఇక్కడ పడేసిన అసలు.
అవి అవి కవర్ చేయాలి, వాటర్ కవర్ చేయాలి.
ఏదున్నా కూడా ఇంకా మరిన్ని ఫిల్టర్ బెడ్ నిర్మాణం కావాల్సిన అవసరం ఉన్నది.
ఈ వాటర్ మనకు వచ్చేటి.
అదే ఆరో జనాభా ఆరో జనాభా పదివేలే మహబూబాబాద్ జనాభా మహబూబాబాద్ జనాభా. ఏటిగడ్డ ఏటిగడ్డ వాటర్ ట్యాంక్ ఫిల్టర్ బెడ్ల కాడున్నాం, వస్తున్నాం అడిగి ఈ నుంచి బయలుదేరుతున్నా ఇక. ఓకే
కడిగిలు కానీ ఇప్పుడు బాగా వస్తుంది, బాగా కడగాలి, ఇప్పుడు కడుగుతారు.
ఎందుకు చేస్తాం?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. కొమురం భీం వివేకానంద విగ్రహాలను వెంటనే, కొమురం భీం వివేకానంద విగ్రహాలను వెంటనే, వెంటనే, తాగునీటి సమస్యను వెంటనే, తాగునీటి సమస్యను వెంటనే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వివేకానంద కొమరం భీం విగ్రహాలు వెంటనే, వివేకానందుడే కొమరం భీం విగ్రహాలు వెంటనే. జై కాంగ్రెస్. మహబూబాబాద్ పట్టణంలోని మున్సిపాలిటీ పరిధిలో ఉన్న స్థానిక సమస్యల పట్ల మా ఎమ్మెల్యే గారు మురళీనాయక్ గారు ఒకసారి మీరు పట్టణం మొత్తం కూడా పర్యటించి ఏ ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకోమని చెప్పడం మూలంగా మేమందరం కలిసి కూడా Congress party, urban Congress party తరపున ఈరోజు మొత్తం కూడా కొన్ని సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ప్రధానంగా ఈ రోడ్ల విస్తరణ కార్యక్రమంలో సుమారు ఒక ఆరు సంవత్సరాల క్రితం ఈ దేశానికి యువతను ప్రేరేపించి ఈ దేశానికి ఎక్కువ కౌచం లాంటి యువత కావాలని చెప్పి కోరిన వివేకానంద విగ్రహం కావచ్చు, అదేవిధంగా తెలంగాణ సాయుధ పోరాటంలో గిరిజనుల్ని ఆదివాసులను చైతన్యవంతం చేసి భారతదేశ విముక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం, గిరిజనుల విముక్తి కోసం పోరాటం చేసిన కొమరంభీం విగ్రహాలు, ఈ రెండు విగ్రహాలు తొలగించి నేటికి ఆరు సంవత్సరాలు పూర్తవుతుంది. కానీ ఈ విగ్రహాలకు ఇప్పటివరకు కూడా మోక్షం రాలేదు. మీ అందరం కూడా వెళ్ళి ఆ ట్యాంక్ మన వాటర్ ట్యాంక్ దగ్గర ఓ అనాథ శవాల్లాగా పడేశారు. విగ్రహాలు మొత్తం విరిగిపోయి ముక్కలు ముక్కలు అయిపోయి ఎందుకు పనికి రాకుండా తయారైనంటే ఒక మహనీయులకు ఇచ్చిన నివా గర్ గౌరవం ఇదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ.
బీఆర్ఎస్ పార్టీ
ఎందుకంటే గతంలో ఇది చేసింది కూడా తొమ్మిది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అవిచ్ఛిన్నంగా పరిపాలించి చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే ఇవి జరిగినాయి. ఆ విగ్రహాలకు నిరాధారణ గురైనాయి. గతంలో కూడా మా కాంగ్రెస్ నాయకులు మొత్తం కూడా ఈ విగ్రహాలు పెట్టాలని చెప్పి ఉద్యమం చేయడం మూలంగా ఈ గద్దెల నిర్మాణం జరిగింది. ఆ గద్దెలు అలాగే వదిలేశారు. ఏమైనా కూడా కమిషన్లు వచ్చే పనుల మీదనే దృష్టి పెడుతున్నారు తప్ప ఇలాంటి మహనీయుల పట్ల మాత్రం గౌరవం లేకుండా చేస్తున్నామని చెప్పి ప్రశ్నిస్తున్నాం. గతంలో ఈ ఈ మహబూబాబాద్ పట్టణంలో బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అవిచ్ఛిన్నంగా పరిపాలన చేసి మహబూబాబాద్ మొత్తం పట్టణాన్ని మొత్తం కూడా దారుణంగా తయారు చేసిన పరిస్థితి. వాళ్ళ వాటర్ బెడ్ దగ్గరికి వెళ్తే మురికి నీరు వస్తున్నాయి. మొత్తం కూడా మొత్తం కూడా వాటర్ బెడ్ పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం ఉన్నది. జనం మొత్తం కూడా మంచినీళ్ళ కోసం తాహతాహతాలు ఆడుతున్నారు. రాబోయేది ఎండాకాలం. మరి ఎండాకాలానికి మరి మున్సిపాలిటీ ఏ విధంగా దానికి రూపకల్పన చేసిందో మనకు తెలియదు. మనలో కూడా గతంలో కూడా జనరల్ ఫండ్ నుంచి కోటి ఇరవై లక్షల రూపాయలు తీసి మిగతా వాటికి వాడటం జరిగింది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇవాళ గతంలో నిర్మించిన వాటర్ ట్యాంకులు సుమారు మా మహబూబాబాద్లో ఏడెనిమిది వాటర్ ట్యాంకులు ఉన్నాయి. ఈ నిరుపయోగం ఉన్నాయి. ఈ వాటర్ ట్యాంకులు కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. కోట్ల రూపాయలని కోల్పోవడం జరిగింది, అదే నష్టపోవడం జరిగింది. అదే వేరే మున్సిపాలిటీలలో వాళ్ళ సాంఖ్యమైన డబ్బులు మొత్తం వర్కులు చేసుకుని బిల్లులు కూడా కంప్లీట్ అయిపోయింది. అంటే యాభై కోట్ల కనుక పెట్టేస్తుంటే మహబూబాబాద్లో డ్రైనేజీ వ్యవస్థ బ్రహ్మాండంగా తయారయ్యేది.
ఇప్పుడు మున్సిపాల్కి ఏమైనా అడుగుతారా? మున్సిపల్
మున్సిపాలిటీ వాళ్ళని చెప్తున్నాం, కమిషనర్ కావచ్చు, మున్సిపల్ చైర్మన్ కావచ్చు, తక్షణమే స్పందించాలి. ఈ సమస్యలు మొత్తం కూడా పరిష్కరించాలి. రాబోయేది వాటర్ సమస్య, దురుపయోగం, వాటర్ ట్యాంకులు ఉపయోగించుకోవాలి. నీళ్లు లేవు. రాబోయే రోజుల్లో మీరు ఏం చేస్తున్నారు? కాలనీలలో నీళ్ళకు చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇప్పటికే బిందెలు పట్టుకుని బయటికి పోయి నీళ్ళు తెచ్చుకునే పరిస్థితి ఉంది. వీటిని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. లేకపోతే కాంగ్రెస్ పార్టీ తరఫున ఖచ్చితంగా కూడా మున్సిపాలిటీ ఆఫీస్ని ముట్టడించే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి మీరు తీసుకో తీసుకురావచ్చు తెలియజేస్తున్నారు. వెను వెంటనే వెను వెంటనే ఈ మహనీయుల విగ్రహాలు ప్రతిష్టాపన చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. కాంగ్రెస్.